నేను మీ Shyam Prasad, welcome to Shyam's kitchen garden. మనకి వాళ్ళ మిద్దె తోటలే కానీ అలాగే పెరటి తోటలే కానీ ఇట్లాంటి వ్యవసాయం చేసుకున్నాం అంటే ప్రధాన కారణం విష రసాయనాలతో కూడినటువంటి ఆహారాలు ఉండడం వల్ల ఇటువంటి కూరగాయల్ని మనం దూరం చేయడానికి ఇలా మిద్దె తోటలని పెరటి తోటలని కానీ పెంచుకుంటున్నాము. సో దీనిలో భాగంగా నాకేంటంటే బయట మనం మిర్చి కొనుక్కున్నామంటే దానిలో చాలా వరకు కూడా కెమికల్స్ ఉంటాయి. సో ఈ కెమికల్స్ ఉన్నటువంటి ఫుడ్ తినడం వల్ల మనకు ఉపయోగం అయితే చాలా తక్కువ ఉంటుంది. ప్రతిసారి కూడా నేను చాలా వరకు ఫెయిల్ అయ్యాను మిర్చిలో. ఈసారి అయితే కనీసం ఇంట్లో అవసరాలకైనా పండించుకోవాలనే ఉద్దేశంతో ఒక చిన్న పాలీ హౌస్ని అయితే కట్టుకున్నాను. ఇదిగోండి, ఇది మొత్తం పాలీ హౌస్. ఈ రూమ్ వచ్చేసరికి మనకి 12 by 12 కానీ అలా ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఈ బ్లూ మస్కిటో నెట్ అనమాట. దీని కాస్ట్ వచ్చి 1400 రూపాయలు అయింది. మాకు విజయవాడ వన్ టౌన్లో అయితే నేను తీసుకున్నా. ఈ 1400 రూపాయల నెట్ మొత్తం కూడా ఈ రూమ్కి అంటే టాపు 4 సైడ్స్ మొత్తం సరిపోయింది. ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే నేను ఇక్కడ కొంచెం గ్యాప్ వదిలేసా, ఎందుకంటే ఎప్పుడైనా రాత్రిపూట క్లోజ్ చేసేస్తా, అంటే బగ్స్ అట్లాంటివి వచ్చి ఎగ్స్ పెట్టేస్తాయి. దానివల్ల ఇది నేను క్లోజ్ చేస్తాను. ఇక్కడ ఇది ఇలా లాగేస్తే కనుక మనకి క్లోజ్ అయిపోతుంది. ఇదిగోండి, సో ఈ విధంగా లాగేస్తే ఇది కూడా మొత్తం క్లోజ్ అయిపోతుంది. దీన్ని మళ్ళీ మనకి అంటే ఎందుకంటే ఇది మొత్తం క్లోజ్డ్ అయిపోతే కనుక ఆవిరి అనేది ఎక్కువైపోతుంది. సో అందుకని ఒకవైపు ఓపెన్ పెట్టేస్తాను నేను. ఇది ఇందులో నేను ప్రధానంగా టమోటా అండ్ మిర్చి అయితే పెట్టుకున్నాను. ఈ రెండు అయితే నేను బయట కొనకుండా మ్యాక్సిమం ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలనే ఉద్దేశంతో పెట్టానండి. సో ఇదిగోండి, ఆల్రెడీ నాకు మిర్చి అయితే స్టార్ట్ అయిపోయినాయి. నేనైతే పెస్ట్ లేదని చెప్పను, 50% అయితే కంట్రోల్ అయిపోయింది దీనివల్ల నాకు. ఇక్కడ మీకు మిర్చి అయితే బాగా వచ్చినాయి ఈసారి. ఇదిగోండి, ఇవి మిర్చిని అంటే గ్రీన్లో గ్రీన్ కలిసిపోయినాయి కాబట్టి నేను చూపించలేకపోతున్నా మీకు క్లియర్గా. ఇదిగోండి, ఇది ఒక చెట్టేనండి మొత్తం. ఇది ఒక చెట్టు కాదు, సారీ, మూడు చెట్లు. మూడు చెట్లు ఒక కుండీలో పెట్టాను. అలాగే ఇక్కడ పసుపు ఒకటి పెట్టుకున్నాను, టమోటా. ఇక్కడ వచ్చి ఇది మొన్న వర్షాలకి అంటే ఇటీవల మనకి ఏంటంటే గమనించినట్టయితే ఉన్నట్టుండి ఎక్కువ వానలు రావడం 2-3 రోజులు, అలాగే ఎండ విపరీతంగా ఉండడం వల్ల చెట్టు అయితే డల్ అయింది. ఇవి కూడా టమోటానే, మళ్ళీ ఇవన్నీ మిర్చినే. ఇవన్నీ కింద ఇలాగా గ్రో బ్యాగ్స్ అయితే పెట్టుకున్నాను. గ్రో బ్యాగ్స్ పెట్టుకొని ఇలా కర్రలు అయితే కట్టుకున్నాను నేను.
ఇదిగోండి మిర్చినే మొత్తం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కట్టుకోండి, చిన్న పాలీ హౌస్ లాగా. ఒక సైడ్ అయితే ఓపెన్ చేసేయండి. ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ దగ్గర దగ్గర ఒక అర కేజీ కాయ అయితే కోసాను. నాకు తెలిసినంత వరకు ఈ కాయలు నాకు ఒక 3-4 మంత్స్ వరకు ఉంటాయండి. కొంచెం పండిపోయినా కానీ పర్వాలేదు, ఉపయోగపడతాయి. ఇవి ఇక్కడ వస్తున్నాయి. ఇదంతా కూడా మిర్చినే. ఇదిగోండి ఇక్కడ ఇదంతా కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ. సో ఇవన్నీ కూడా మనకి మిర్చినే. నెక్స్ట్ ఇక్కడ ఇంకో చెట్టు. ఇదిగోండి ఇక్కడ ఒకటి పండిపోయింది. ఇక్కడ కింద చూసారా కాయలు, అలాగే లోపల కూడా మీకు ఇంకా కాయలు ఉన్నాయి. ఇదిగోండి. సో అలాగే ఇక్కడ పైన ఇవాళ ఎందుకంటే కాయలు అయితే కోసాను, కోయడం వల్ల మనకి మళ్ళీ పూత రావడము అలా ఉంటుందని కోసాను. ఇదిగోండి. ఇదిగోండి ఆల్రెడీ ఈ చెట్టుకి కొంచెం అయితే ఎఫెక్ట్ అయింది, అయినా సరే పూత వస్తుంది మనకి ఇక్కడ. సో వీటిని కూడా గ్రో బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను నేను. సో ఇదండి పాలీ హౌస్లో పెంచినటువంటి ఒక చిన్నపాటి మిర్చి అండ్ టమాటా తోట. ఇదైతే ప్రస్తుతానికి ఇలా ఉంది. కష్టపడినందుకైతే పచ్చిమిర్చి బాగానే వస్తున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒక చిన్న గదిలో ఇలా కట్టుకోవచ్చు. నాకేం చేశానంటే చుట్టూతా నాలుగు పక్కల షామియానా రింగ్స్ ఉంటాయి, అందులో నేను సరివి బాదులు అంటారు కదా, వాటిని దించేశాను. దించి ఆ పైన అయితే ఇలా పందిర్లా కట్టుకున్నా మొత్తం. ఇవన్నీ కూడా పాత వాసం బొంగులే, వాటిల్లో కట్టుకున్నాను. ఇలా చుట్టూతా కట్టుకొని దాన్ని క్లోజ్ చేసుకొని జాగ్రత్తగా పెట్టాను. సో ఇవి టమాటాకి స్టేకింగ్ టైప్లో పెట్టాను.
కానీ ఎంత మట్టుకు వస్తాయో నాకు ఐడియా లేదు, ట్రై అయితే చేస్తున్నాను నేను. సో మిగతా గార్డెన్ అయితే ఎలా ఉందంటే ఈ ఎండలకి వానలకి అయితే అంటే అంత హెల్తీగా ఉందని అయితే నేను చెప్పను. ఎందుకంటే ఉన్నట్టుండి వానలు ఒక 3 రోజులు 4 రోజులు పడుతున్నాయి కదా, దీనివల్ల ఏమవుతుందంటే పచ్చగా ఉంటున్నాయి, ఉన్నట్టుండి పండిపోతున్నాయి ఆకులు, ఇలా జరుగుతున్నాయి అన్నీ. సో ఇక్కడైతే నేను ఈ వానల దెబ్బకి మర్చిపోయా. చూడండి దోసకాయ ఎలా అయిపోయిందో. అటు సైడ్ కూడా ఇంకొక దోసకాయ ఉంది. బీరకాయలు ఇవన్నీ కూడా కొన్ని విత్తనానికి అయితే వదిలేశాను, కొన్ని అయితే కూరగాయలు కోసానండి ఇవాళ. సో ఆ కూరగాయలు కూడా మీకు నేను చూపిస్తా. ఇంకొకటి ఏంటంటే ఒక బూడిద గుమ్మడికాయ కూడా వచ్చింది. సో ఇదంతా ఒక సైడ్ గార్డెన్ ఇంకా ఉంది, అటు సైడ్ ఉంది. అంటే ఈ గ్రీన్ హౌస్కి పాలీ హౌస్కి అటువైపు ఇంకొకటి ఉంది. ఇక్కడ ఇవన్నీ కూడా వంగ చెట్లు. నెక్స్ట్ ఇక్కడ కూడా కొన్ని నారింజ అంటారు కదా ఆ ప్లాంట్స్, గోంగూర, రాతి ఉసిరి, అలాగే ఇవాళ కోసినటువంటి కూరగాయలండి ఇవి. సో ఇవి ఇవాళ ప్రజెంట్ కోసిని. కొంచెం మబ్బు మబ్బుగా ఉంది, అందుకనే కూరగాయలన్నీ కోసేస్తున్నాను. ఇదిగోండి కొన్ని బీరకాయలు ఉన్నాయి. ఇవైతే 365 డేస్ కాసేటటువంటి నేతి బీర సీడ్స్కి వదిలేశాను. ఇవి బూడిద గుమ్మడి, కొన్ని డ్రాగన్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. సో ఇదిగోండి ప్రజెంట్ అయితే తోట ఇలా ఉంది, పచ్చ పచ్చగా ఉంది కానీ పచ్చదనంగా ఉంది కానీ ఎక్కువ అయితే ఆకులు పండిపోవడం అలా జరుగుతుంది. అది మన ప్రాబ్లం అయితే కాదండి. అలాగే ఇక్కడ కొన్ని బెండ ఉన్నాయి, ఇవన్నీ కూడా సీడ్స్కి వదిలేశాను. అవి అంటే రెడ్ బెండ ఇక్కడ ఒకటి ఉంది, అటు సైడ్ ఇంకోటి ఉంది. సో ఇవన్నీ కూడా దోసకాయలు, కాకరకాయలు అయితే పండిపోతున్నాయి, అలాగే ఉంచేసా విత్తనానికన్నీ. ఇక్కడ ఇటు సైడ్ కూడా కొన్ని కాకరకాయలు పండిపోయినాయి, లాంగ్ బీన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ పొట్ల ఒకటి ఉంది, చూపిస్తాను, గ్రీన్ చారల పొట్ల. అలాగే ఇక్కడ ఒక చిన్న దోసకాయ. నెక్స్ట్ ఇక్కడ కాకరకాయలు. ఇదంతా ఒక పార్ట్ అన్నమాట మొత్తం.
ఈ సైడ్ మొన్నే మొత్తం క్లీన్ చేశాను. సో ఇంకొకటి ఏంటంటే 365 డేస్ వచ్చేటటువంటి నేతి బీరలో ఇది కొంచెం లైట్ గ్రీన్ కలరు. ఇదిగోండి, ఇది కూడా సీడ్స్కి వదిలేసాను. ఇదంతా పసుపు పెట్టుకున్నాను. ప్రజెంట్ అయితే ఇలా ఉందండి గార్డెన్ మొత్తం. ఈ వర్షాలు ఎండల వల్ల క్లీనింగ్ అనేది ఎక్కువైపోతుంది ప్రాసెస్. సో ఇది ఇవాళ వీడియో. చాలా రోజుల తర్వాత నేను ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇక్కడ ఉన్నటువంటి పచ్చిమిర్చి బయట వైపు ఉన్నవి, ఇవి పండితే ఎల్లోగా అయిపోతాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బుల్లెట్ మిర్చిలోనే మీకు బ్లాక్ చూసారు ఎప్పుడైనా? ఇది ఇదిగోండి, ప్రజెంట్ అయితే పూత అదంతా ఉంది. ఇదంతా కూడా పందిర్లే మొత్తం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. ఉంటాను.